నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడి, విధ్వంసకాండ, అరాచకాలు ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తులో భారతదేశంలో కూడా ఇలాంటి భయంకరమైనటువంటి విధ్వంసం హిందువుల పట్ల జరగచ్చేమో అని నాకు అనిపిస్తుంది. అంటే ఇక్కడ నేను మత విధ్వంసాలు రేపాలను, మత కలహాలు సృష్టించాలను మాట్లాడడం లేదు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆ హిందువులపై జరుగుతున్న దాడులు అవన్నీ కూడా ఒకసారి మనం చూస్తుంటే ఈ దేశంలో కూడా హిందువుల తీరు, హిందువులపై జరుగుతున్న దాడులు, కొన్ని రకాల దాడులు ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తులో భారతదేశంలో కూడా అనిపిస్తుంది మిత్రులారా. మీరు ఆలోచించండి, వాస్తవమే కనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే హిందువులపై జరుగుతున్న కొన్ని రకాల దాడులు, ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలు ధ్వంసం చేయడం, లవ్ జిహాదు, ఇట్లా కొన్ని చూస్తూ చూస్తూ పోతుంటే పోతూ పోతూ ఇప్పుడు హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేసిన వారు, తగలబెట్టిన వారు భవిష్యత్తులో హిందువుల ఇల్లు కూడా తగలబెట్టచ్చు. ఇందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. బంగ్లాదేశ్లో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు చూస్తుంటే ఈ దేశంలో కూడా భవిష్యత్తులో హిందూ మహిళలు తమ మాన ప్రాణం కాపాడుకోవడానికి బొట్టు తీసేసి బయటికి వెళ్ళే పరిస్థితి వస్తుందేమో బహుశా నాకు అట్లా కనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే బంగ్లాదేశ్లో అంత విధ్వంసము, అంత అదొక భయంకరమైనటువంటి విధ్వంసం జరుగుతుంది. ఈ తీరు చూస్తుంటే ఈ దేశంలో ఉన్న హిందువుల తీరును ఒకసారి మనం విశ్లేషించుకుంటే హిందువుల తీరు ఇదే రకంగా ఉంటే ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి భవిష్యత్తులో ప్రస్తుతం బంగ్లాదేశ్ జరుగుతున్న తీరే భారతదేశంలో జరగచ్చేమో, మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, మత కలలు సృష్టించాలనో మత విధ్వంసాలు రెచ్చగొట్టాలనో నేను మాట్లాడడం లేదు, ఒక హిందువుగా మాట్లాడుతున్నా. జాగో హిందూ. హిందూ దేశంలో హిందువులు భయం భయంగా బతికే రోజు రావచ్చేమో. ప్రస్తుతం బంగ్లాదేశ్ తీరు చూస్తే అట్లే కనిపిస్తుంది. ఆలోచించండి మీరు కూడా.